My YouTube family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి. ఈరోజు మీకు ఒక మంచి హెల్దీ లడ్డు రెసిపీ చూపిస్తాను. హెల్త్కి ఎంత మంచిదంటే అంత మంచిది. ఇది ఎలా చేయాలి, దీని ప్రాసెసింగ్ ఏంటి అంతా వీడియోలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇక్కడ నేను Haleem seeds తీసుకున్నాను. Haleem seeds అనగానే హలీం గుర్తు తెచ్చుకోకండి. హలీంకి హలీం సీడ్స్కి అసలు సంబంధమే లేదు. హలీం వేరు, Haleem seeds వేరు. ఇది సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. దీని ప్రైస్ కూడా చూడండి ఇక్కడ ఎంత ఉందో. ఇక్కడ మనకి బాక్స్ మీదనే అన్నీ ఉంటాయి. Haleem seeds, vitamin A, vitamin C, calcium, iron, super food. ఇక్కడ ఇచ్చిండ్రు కదా వెయిట్ లాస్కి, స్టాప్ హెయిర్ ఫాల్కి, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్కి వస్తుంది. ఒక్క లడ్డు తింటే చాలు అన్ని సమస్యలకి ఫుల్లీ స్టాప్ అనొచ్చు. ఈ సీడ్స్ చూసారు కదా, ఇవి సేమ్ ఎలా ఉంటాయంటే మన ఫ్లాక్స్ సీడ్స్, సిఆర్ సీడ్స్ ఉంటాయి కదా, అలా నువ్వులు ఇలాంటికి సంబంధించిన సీడ్స్ ఇవి కూడా సేమ్. చెప్పాలి అంటే మనం నానబెట్టిన తర్వాతకి ఫ్లాక్స్ సీడ్స్ ఎలా అవుతాయి, సిఆర్ సీడ్స్ ఎలా అవుతాయో అలా అవుతాయి. నేను ఇక్కడ లడ్డు కోసము నానబెట్టాను. ఇక్కడ నేను 4 స్పూన్స్ తీసుకున్నాను. నానబెడితే నాకు త్రిబుల్ క్వాంటిటీలో అయింది. 1 అవర్ నానబెట్టుకోండి. ఇలా క్వాంటిటీలోకి వచ్చేస్తుంది, మీకు త్రిబుల్ అవుతుంది. ఇలా అయిన తర్వాత లడ్డు చేసేసుకోవడమే. ఎలా చేయాలి ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాము. ఇందులో లడ్డు కోసం నేను ఇక్కడ ఎండు కొబ్బరి తీసుకున్నాను. మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండు కొబ్బరి ఉంది కాబట్టి తీసుకున్నాను. రెండు ఒకే ఫ్లేవర్ ఉంటాయి. ఏంటంటే పచ్చి కొబ్బరి తీసుకుంటే కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. నేను ఇదైతే డైరెక్ట్ వేసేస్తున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ షార్ట్స్ చేద్దాం అనుకున్నాను. ఇంత హెల్దీ లడ్డు రెసిపీ మీకు ఫుల్గా వివరించకపోతే ఎలా అని ఫుల్ వీడియోకి డిసైడ్ అయిపోయాను. ఇక్కడ నేను కడాయి తీసుకున్నాను, స్టీల్ కడాయి తీసుకున్నాను. మందంది తీసుకోండి, ఇంకా మీరు నాన్ స్టిక్ అయినా తీసుకోండి. అల్యూమినియం పాత్రలు అస్సలు వాడకండి ఇలాంటి హెల్దీ ఫుడ్ చేసినప్పుడు. ఇక్కడ నేను మంచి ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. ఇంత మంచి లడ్డు చేస్తున్నప్పుడు మనం మంచి బెల్లం కూడా తీసుకోవాలి కదా. ఇక్కడ నెయ్యి తీసుకున్న తర్వాతకి వేడైన తర్వాతకి బెల్లం తీసుకొని మంచి కరిగించుకుందాము. మిగతా ప్రాసెసింగ్ చూద్దాం. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో తెలుసా. వెయిట్ లాస్ కంట్రోల్లో ఉంటుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా హెయిర్ ఫాల్ ఎంతమందికి ఉంది. ఆ హెయిర్ ఫాల్ కంట్రోల్కి రావాలి అంటే మార్నింగ్ ఒక లడ్డు తినండి చాలు. ఇంకా బెల్లం కరుగుతుంది కదా, కరుగుతుందన్న బెల్లం అయితే కరిగింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా Haleem seeds వేసేద్దాము. వేసేసి మంచి కలుపుకుందాము. ఇలాంటి లడ్డూలు చేసేటప్పుడు స్టవ్ దగ్గరనే ఉండి కలుపుకోవాలి.
ఇది మనము వాటర్లో నానబెట్టాం కాబట్టి మనం బెల్లంలో వేయగానే కొంచెం బెల్లం లూజ్ అవుతుంది. భయపడకండి, లడ్డు రాదేమో అనుకొని కొంచెం అలానే కలుపుతుండండి, దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు ఇంకా హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది, రక్తహీనతను తగ్గిస్తుంది, ఏమంటారు బలహీనమైన కణాలను కూడా మెరుగుపరుస్తుంది. కాంతివంతమైన చర్మం కావాలి అంటే ఈ లడ్డుని తినండి. ఇంకా మా చిన్నోడు లడ్డు చేస్తున్నప్పుడు ఎలా కూర్చున్నాడో చూడండి.
నేను ఇక్కడ వంట చేస్తున్నా, లడ్డు కోసం కదా నేను డ్రై ఫ్రూట్స్ పెట్టింది. మరి నువ్వెందుకు ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ తింటున్నావు? దొంగ, నీకోసమే కదా లడ్డు చేసింది, మనం తిననీకే కదా. ఆ లడ్డులకి ఏం వేయాలి చెప్పు. నేను మంచి సన్న కట్ చేసిన, ఇట్టా చెప్పు, సమాధానం చెప్పు. తినవుతున్నావు చూడు, కోకేయాలి నేను, కోకేయాలి. ఈ లడ్డు అయినాక తింటావా? తింటావా? మరి ఎట్లుంటుందో, బాగుంటుంది అంటావా? బాగుంటుంది కదా.
బెల్లం కొంచెం దగ్గరికి అయింది కదా, ఇదే మూమెంట్లో మనం ఎండు కొబ్బరి తీసుకున్నాం కదా, ఎండు కొబ్బరి వేసుకుందాము. ఎండు కొబ్బరి వేసుకొని మొత్తము బెల్లంలో కలిసిపోయేలాగా కలుపుకోండి. ఈ లడ్డూలు చేసే అంత సేపు స్టవ్ దగ్గరనే ఉండాలి, ఇది మాత్రం మర్చిపోకండి. ఈ లడ్డు వీళ్ళే తినాలా వీళ్ళు తినొద్దా అని ఏం లేదు, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ తినొచ్చు, హెల్త్కి అంత మంచిది. ఇక్కడ నేను ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. వేసుకొని మంచి కలుపుకోండి. దీంట్లో ఫైబర్ అధికంగా ఉంటుంది అంట. ఇది పౌడర్లా వేసి ఇవి ఉన్నాయి కదా Haleem seeds, ఇవి పౌడర్లా చేసుకొని ఉప్మా అలాంటివి చేసుకుంటాం కదా, అందులో కూడా కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ఇంకా మనం పాలతోని పాయసం చేస్తాం కదా, అందులో కూడా ఇవి వేసుకోవచ్చు కొంచెం సేపు నానబెట్టి. ఇక్కడ చూసారా, నేను లడ్డు చేసే అంతసేపు మా చిన్నోడు కాన్సన్ట్రేషన్ ఈ లడ్డు మీదనే ఉంది.
ఏం చేస్తున్నావే? ఏం చూస్తున్నావు? నేను లడ్డు చేసేది చూస్తున్నా, ఎట్లా చేస్తున్నా అని. మళ్ళీ నాకు చేసి పెడతావా? అట్లనే నేను ఎట్లా చేసినా అట్లా. గుడ్ నానా. మంచి వాసన వస్తుందా లడ్డు? అమ్మ ఏదో కొత్తగా ట్రై చేస్తుంది, ఏం చేస్తుందా అని ఆతృతం కదా.
ఇప్పుడైతే దగ్గరికి అయిపోయింది కదా. ఇక్కడనైతే నేను డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అంటే పెద్దగా ఏం తీసుకోలేదు. ఇక్కడ బాదం, కాజు అయితే తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇంకా నెయ్యి అయితే వేసుకున్నాను. లడ్డు తింటుంటే అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగులుతుంటే బాగుంటుంది కదా, కొంచెం నెయ్యి వేసుకోండి. ఇక్కడ నేను ఆవు నెయ్యి తీసుకున్నాను, బాగుంటుంది కదా. నెయ్యి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా కొంచెం దగ్గరకు అయిపోవాలి. దగ్గరకు అయిపోయే వరకు కలుపుకుందాము. ఈ ఎలా అంటే మొత్తం దగ్గరికి అయిపోయి సపరేట్ అయిపోవాలి. కడాయికి కింద అంటుకోకుండా సపరేట్ అయ్యే వరకు దగ్గరికి చేసుకోవాలి. Vitamin A, vitamin E, vitamin C పుష్కలంగా ఉంటాయి ఇందులో. ప్రతి ఒక్కరూ తినగలిగిన లడ్డు. ఇంకా మనకి దగ్గరికి అయిపోయింది, చూసారు కదా, సపరేట్ అయిపోయింది. ఇలా దగ్గరికి అయిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాతకి లడ్లు చుట్టుకోవడమే. ఖచ్చితంగా ట్రై చేయండి, చర్మం కాంతివంతంగా చేస్తుంది. ఇంకా హెయిర్ ఫాల్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ప్రాబ్లం హెయిర్ ఫాల్ కదా, అది కంట్రోల్లో ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, చాలా మంచిది. ట్రై చేయండి. లడ్లు అయితే చుట్టుకుంటున్నాను. లడ్డు చుట్టుకునేటప్పుడు ఏమి మనము నెయ్యి అలాంటి ఏమీ అవసరం లేదు, వచ్చేస్తుంది ఈజీగా లడ్లు చుట్టుకోవడం. ఇలా లడ్లు చుట్టుకొని రోజు ఒక లడ్డు తినండి చాలు, మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. మనము మెడిసిన్స్ కోసము ఎన్నో డబ్బులు పెడతాం కదా, అలానే ఇలాంటి హెల్తీ ఫుడ్కి కూడా పెట్టండి, చాలా మంచిది. ఎదిగే పిల్లలకి పెట్టండి, ఒక్క లడ్డు చాలు. <laughs> అన్నిటికి ఒకటే ఒకటే లడ్డు అని చెప్తున్నాను కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. లడ్డు చేసిన తర్వాత ఎలా ఉంటుందో అని అస్సలు అనుకోకండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే బెల్లం వేసాము, డ్రై ఫ్రూట్స్ వేసాము, నెయ్యి వేసాము కాబట్టి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మా చిన్నోడు తిన్నాడంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా తింటారు, పెట్టండి. ఓకేనా? వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లడ్డు ప్రిపేర్ చేసుకున్న తర్వాతకి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి మన ఛానల్ని. బాయ్.